బాబు, ఒక పాల ప్యాకెట్ ఇవ్వమ్మా.
అలాగే సార్.
ఆ, హలో లక్ష్మి, అవునా? సరే సరే సరే. బాబు, ఈ పాల ప్యాకెట్ వద్దంట, పెరుగు ప్యాకెట్ ఇవ్వు.
దీనే కాబెట్టుకొని తోడేసుకోండి సార్, అదే పెరుగవుద్ది.
ఎన్నాడెరుగని నొప్పి ఎందులకి నొప్పి, ఈ బాధ నాకెందుకొచ్చిందయ్యో వచ్చింది.
సార్, ఈ కేక్ ఎంత?
ఐదు వందలమ్మా.
సరే, ఒక ముక్క కోసి ఇవ్వండి సార్, బాగుంటే వచ్చే నా బర్త్డేకి తీసుకుంటా.
ഒന്നാം തരം ബലൂൺ തരാം ഒരു നല്ല.
ఏయ్, కొబ్బరి బొండం ఎంత?
యాభై సార్.
నలభై చేసి వచ్చుగా.
అయ్యో రాదు సార్.
సరే కొట్టు. అబ్బో వద్దులే.
హలో యాభై.
అక్క. హలో.
ఏంటి, నేను మీలో ఉన్న గుడ్ క్వాలిటీస్ చెప్తాను, మీరు నాలో ఉన్న గుడ్ క్వాలిటీస్ చెప్పాలి.
సరే చెప్పు.
మీరు చాలా మంచివారు, నా కోసం చాలా కష్టపడతారు, నన్ను ప్రేమగా చూసుకుంటారు, మా అమ్మాలతో కూడా ప్రేమగా ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే మీలో చాలా గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు నా కోసం చెప్పండి.
నీకు లేని వాటి గురించి నేను చెప్పలేనే.
మీ మరదలు నీళ్ళు పోసుకున్నదట కాదు.
దశక దాని ముచ్చట చెప్పినా గానీ అది బాగా బలిసింది. ఓ దిక్కు తాగడానికి నీళ్ళే దొరుకుతలేవంటే నీళ్ళ మీద నీళ్లు పోసుకుంటుందా? అయితే గాని నీళ్ళు ఎక్కంచెలు తెచ్చిందో అడుగుపో, ఒక బిందెడు దేనన్నా తెత్తా.
ఓ బిత్రోడా, పెయ్యి మీద నీళ్లు కాదు పోసుకున్నది.
వీళ్ళ కండల కాకులు ఉడవా, ఊరు మీద ముచ్చట అన్ని వీళ్ళకే కావాలి.
ఆ ఏమైంది?
కొంచెం దొడ్డుంటే కొవ్వు ఉన్నదంటారు, బక్కగుంటేనే షుగర్ ఉన్నదంటారు, కొంచెం ఆవేశంగా మాట్లాడితే బీపీ ఉన్నదంటారు. వాళ్ళతోటి మనకేందని మౌనంగా ఉంటే అయ్యో ఆయనకేదో సమస్య ఉన్నది అంటారు. ముందట ముచ్చట పెడతారు, వెనక ఎక్కిరిస్తారు. అసొంటోళ్ళు న్యాల పొద్దుగల ఏటిగడ్డకు దొక్కి రావాలి.
ఆ అవునవును, ఉన్నమాట అంటే ఉలుకు ఎక్కువనే మనుషులకు.
ఇలాంటి కొన్ని డ్రింక్స్కి నిమ్మకాయ ఎందుకు పెడతారో?
ఆ మాత్రం తెలియదేటండి, ఇలాంటి డ్రింక్స్ తాగినప్పుడు మనకి దిష్టి తగలకుండా.
గంత కచ్చ తాగుతానో కొన్ని నీళ్లు పోసుకొని తాగుతేంది?
నీళ్లు గిట్ల పోసుకుంటే ఒక కోటర్కు లీటర్ వాటర్ పోయాలి, ఒక ఫుల్ బాటిల్కు నాలుగు లీటర్ల వాటర్ కావాలి. దేశంలో రోజుకు ఎనభై లక్షల సీసాలు అమ్ముడు పోతున్నాయట ఒక అంచనా ప్రకారం. మద్యం తాగే వారికి మాత్రమే ప్రతిరోజు మూడు కోట్ల ఇరవై లక్షల లీటర్ల నీళ్లు అవసరం. అంటే ఒక నెలకు తొంభై ఆరు కోట్ల లీటర్ల నీళ్లు. అదే సంవత్సరానికి పదకొండు బిలియన్ల యాభై రెండు కోట్ల లీటర్ల నీళ్లు కేవలం ఒక్క మందు తాగడానికి మాత్రమే.
కోటర సీసా తెచ్చుడు, లీటర్ వాటర్ కలుపుడు, తాగుడు. ఈ కారణంగా మందుల నీళ్లు పోసుకుంటే రాబోయే తరానికి నీళ్ళు అద్దా? పాపం వాళ్ళు స్వచ్ఛమైన నీళ్లు తాగద్దా? ఏందే ముసుకేసుకొని కూర్చున్నావు?
జ్వరం వచ్చింది,
వాతావరణం గిట్లా మారింది కదా, అందుకోసమే జ్వరం వచ్చినట్టున్నది. అట్లనే ఊళ్ళోకి డాక్టర్ దగ్గరకు పోయి సూది వేయించుకొని అత్త అయిపోగా.
పోయి వచ్చిన.
సూది గిట్ల వేసిండా మరి?
ఆడిదాకా పోయి అట్టిగానే మర్రొచ్చిన.
ఆగో పనివాడు ఆడదాకా పోయినావు, సూది వేయించుకొని గోళీలు తెచ్చుకుంటే అయిపో కదా.
ఆ డాక్టరు నా ముంగటున్న పేషెంట్లను చూసి ఎక్కిరిత్తాండు, నన్ను కూడా ఎక్కిరిత్తాడని మర్రొచ్చిన.
నీ చిత్రం సల్లగుండా డాక్టర్ ఏమైనా ఎక్కిరిచ్చిండే?
నాలుక బయట పెట్టి ఆ అని ఎక్కిరిచ్చిండు, అందు గురించే మర్రొచ్చిన. గీ ఫోన్ చూడవా, మూడు ముచ్చట్లు మాట్లాడంగానే కట్ అవుతుంది.
మూడు ముచ్చట్లు కాదే పిచ్చిదాన, ముప్పై ముచ్చట్లు మాట్లాడినా కట్టు కాదు.
మరి నాకెందుకు కట్ అవుతుంది?
కొంపదీసి చెప్పిన ముచ్చట మూడు మాటలు చెప్తాను ఏంది?
ఏ నీ చెప్పిన ముచ్చట మూడు సార్లు చెప్పలేదు.
ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి. మూడు మాటలు అని ఉంటావు, గుర్తు చేసుకో. కొద్దిగా చేదతో అభాగ్య.
తానం చేసుడు, తడుతువాల మంచం మీద పరేసుడు, తెత్త నాగు.
భార్యలు రెండు రకాలే.
ఫస్ట్ రకం ఏంటిదో?
ఆమె తన భర్త మాట చెప్పినట్టు వింటది, భర్త ఆలోచన అర్థం చేసుకుంటది, భర్తతోటి ప్రేమగా ఉంటది, ఎప్పుడు ఏమి డిమాండ్ చేయది, ఇంట్లో ఎప్పటికీ ముఖం మార్చుకొని ఉండది. ఒకవేళ భర్త కోపంగా ఉన్నా గాని నవ్వుకుంటా నవ్వించుకుంటూ ఉంటది.
మరి రెండో రకం?
అందరికి అర్థమైంది, ఇంటింటికి ఉంటది, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. కొద్దిగా చేదతో అభాగ్య.
తానం చేసుడు, తడుతువాల మంచం మీద పరేసుడు, తెత్త నాగు.
భార్యలు రెండు రకాలే.
ఫస్ట్ రకం ఏంటిదో?
ఆమె తన భర్త మాట చెప్పినట్టు వింటది, భర్త ఆలోచన అర్థం చేసుకుంటది, భర్తతోటి ప్రేమగా ఉంటది, ఎప్పుడు ఏమి డిమాండ్ చేయది, ఇంట్లో ఎప్పటికీ ముఖం మార్చుకొని ఉండది. ఒకవేళ భర్త కోపంగా ఉన్నా గాని నవ్వుకుంటా నవ్వించుకుంటూ ఉంటది.
మరి రెండో రకం?
అందరికి అర్థమైంది, ఇంటింటికి ఉంటది, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. భాగ్య బువ్వండిపోవే, పానం అంతా గావరైతుంది.
పెద్ద కరీంనగర్ సిటీకే పోతీవి కదా, అక్కడేమైనా తినత్తే ఏమవు?
తినదందుకు పెద్ద ఖరీదైన హోటల్కే పోయిన్నే. లోపలికి పోయినాక ఒక టీ ఆర్డర్ చెప్పిందే. అక్కడున్న వేటర్ ఒక దాంట్లో వేడి నీళ్లు పట్టుకుని వచ్చిండు, ఒక దాంట్లోనో పాల పొడి పట్టుకొచ్చిండు, ఒక గిన్నెలో చక్కెర ముక్కలు తెచ్చిండు, ఒక దాంట్లోనో ముంచి లేపే చాపత్త ముల్లె పట్టుకొచ్చిండు. అట్లనో ఇట్లనో నానా తిప్పల పడి అవన్నిటిని కలిపి ఒక టీ తయారు చేసి తాగిన. వేటర్ వచ్చి ఇంకేమన్నా కావన్నా సార్ అని అడిగిండు. వేడి వేడి సమోసాలు తినబుద్ధి అయింది, కానీ నేను బాగా ఆలోచించిందే. నా ముందట ఉన్నది చిన్న టేబుల్. ఈ టేబుల్ మీద ఆలుగడ్డలు ఏడ పడతాయి, నూనె ఏడ పడుతుంది, పిండి ఏడ పడుతుంది, గ్యాస్ మొద్దేడ పెట్టాలి, గ్యాస్ పొయ్యి ఏడ పెట్టాలని ఆ టేబుల్ మీద ఇవన్నీ పట్టాయని సప్పకి లేచి వచ్చిందే.